అందరికీ నమస్తే అండి. ఇగోండి, మనము పురుషోత్తపురంలో ఉన్న టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్ ఏమొచ్చి వైజాగ్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి, పెందుర్తి సైడు. ఈ పురుషోత్తపురంలో ఉంది టెంపుల్, శ్రీకృష్ణుడి మందిరం అండి. ఈరోజు కూడా వైకుంఠ ద్వార దర్శనం ఇక్కడ కూడా జరిగింది. ఆ కార్యక్రమానికి మనం వచ్చాము. ఇగోండి, బాలగోపాలుడు చక్కగా ఉయ్యాలేసి ఊపి ఎంత బాగుంది చూడండి, చూడ చక్కగా ఉందండి. రెండు కళ్ళు సరిపోవట్లేదు ఆ స్వామివారిని చూడనందుకు. మీరు కూడా చూడండి. కొన్ని వందల మంది భక్తులు, వందల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చారండి. చాలా మంది భక్తులు. ఉదయం అయితే ఖాళీ లేదు ఇంకా. ఇగో ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. వచ్చేసి 11 అయిపోయింది. ఇగోండి చూడండి, ఆలయం చాలా చక్కగా ఉందండి. కొత్తగా కట్టిన టెంపుల్, శ్రీకృష్ణుడి మందిరము సూపర్గా ఉందండి. ఇగోండి, బాలగోపాలను దర్శించుకోండి, రాధాకృష్ణుడి చక్కగాన మీరు కూడానా. వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చిన భక్తులందరూ చక్కగా ఈ దేవతామూర్తుల్ని దర్శించుకుంటున్నారండి. నేను ఇది ఎదురుగుంటగా పెట్టారు వైకుంఠ దర్శనం. ఈ వైకుంఠ ఏకాదశి ఎందుకు చేస్తున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా పంతులు గారు చాలా చక్కగా వివరిస్తారండి. ఆయన అడిగి మనం తెలుసుకుందాము. మీరు కూడా తెలుసుకోండి అసలు ఎందుకు చెయ్యాలి, ఏటి విషయం అనేది. గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకున్న తర్వాత పంతులు గారిని చెప్పిన వివరం అంతా మనం తెలుసుకుందామండి.
శ్రీమతే రామానుజాయ నమః. భక్తులు యావన్ మందికి కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీమన్నారాయణుడు గరుడ వాహనారూఢుడై ముక్కోటి ఏకాదశి నాడు భూమి మీదకు వచ్చి భూమి మీద ఉన్నటువంటి సర్వజనులను, సర్వ ప్రాణులను కూడా రక్షించి వారి పాపములను హరించి మనలో ఉన్నటువంటి రాక్షసత్వాన్ని హరింపజేసేటటువంటి రోజే, మన పాపములన్నీ కూడా ప్రక్షాళన చేసేటటువంటి రోజే ఈ ముక్కోటి ఏకాదశి. మురా అనేటటువంటి రాక్షసుడిని సంహరించినందుకు గాను ఈరోజు యావన్ మంది భక్తులు కూడా ఆ యొక్క రాక్షసుడి యొక్క బాధల నుండి తప్పించుకున్న కారణంగా విష్ణుమూర్తి వారికి వారు ప్రణమిల్లి వారికి అనేక రకములుగా ఉపచార పూజలు చేసి ఉపవాసములుండి స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి రోజు ఈ రోజు. పురుషోత్తపురంలో గల శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయ సన్నిధి యందు చుట్టుపక్కల ఉన్నటువంటి యావన్ మంది గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా స్వామివారిని విశేషంగా దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించినటువంటి వారి యావన్ మందికి కూడా, భక్త జనావళి అందరికీ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహములు కలుగుగాక అని చెప్పి మంగళాశాసనం చేస్తూ హరే కృష్ణ.
తెలుసుకున్నారు కదా స్టోరీ అంతానా? ఇగోండి, బయట ప్రసాదాలు ఇస్తున్నారు. ఇంకా జనం వస్తూనే ఉన్నారు.
నమస్తే అండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా. ఇదిగోండి, శ్రీకృష్ణ మందిరానికి వచ్చాము. కొత్తగా కట్టారు ఈ టెంపుల్, దాన్ని దర్శించుకుందాం మనము.
లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. Thank you very much అందరికీ.